Good morning. ఈరోజు మనం తెలంగాణ స్టేట్ నందు నిర్వహించిన DSC SGT maths question పేపర్ని ఒకసారి చూద్దాం. ఈ పేపర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏపీ కానీ తెలంగాణ కానీ భవిష్యత్తులో నిర్వహించే ఎగ్జామ్స్ నందు ఎస్పెషల్లీ మ్యాథ్స్ నందు చాలా సులభంగా స్కోర్ చేయవచ్చు. అది ఏ విధంగానో వన్ బై వన్ నిర్వహించిన పరీక్షలందరి పేపర్లను ద్వారా సాధిద్దాం. ఇక్కడ ఒక క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి choose the correct statements from the following related to mean. సగటుకు సంబంధించిన ప్రశ్న ఇవ్వబడింది. క్రింది వాటిలో సగటుకు సంబంధించి సరైన వ్యాఖ్యలను ఎంచుకోండి. First one, the mean of the first 10 prime natural numbers is 12.9. మొదటి 10 ప్రధాన సహజ సంఖ్యల సగటు 12.9. Second option, the mean of the first 10 whole numbers is 4.5. మొదటి 10 పూర్ణాంకాల సగటు 4.5 అని ఇవ్వబడింది. Third option, third statement, the mean of the first 10 even natural numbers is 10.5. మొదటి 10 సరి సహజ సంఖ్యల సగటు 10.5 అని ఇవ్వబడింది. Fourth statement, the mean of the first 10 odd natural numbers is 10. మొదటి 10 బేసి సహజ సంఖ్యల సగటు 10. ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇవ్వబడ్డాయి. ఈ 4 స్టేట్మెంట్స్లో సరైన దానిని ఎంచుకోండి, సరైన వాక్యాన్ని ఎంచుకోండి అన్నాడు. ఆప్షన్స్ చూస్తే వీటిలో ఒకటి సరైనది ఉండొచ్చు, 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 4 కూడా ఉండొచ్చు. అయితే ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్స్ ఈ 1, 2, 3, 4 రూపంలో చూపించడం జరిగింది కదా. ఫస్ట్ వన్ ఏ, బి మరియు D. Second option A, B, C మాత్రమే. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ A, B, C, D అన్నీ సరైనవే అని ఉంది. ఫోర్త్ ఆప్షన్ ఏ, సి, డి మాత్రమే అని ఇవ్వబడింది. అయితే వీటిలో మనం ఏది ఏ విధంగా గుర్తించాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కంటెంట్ అందరికీ ఉంటుంది. తక్కువ టైంలో ఎవరైతే చేయగలుగుతారో, ఆ టైంలో ఎవరికైతే మైండ్లో స్ఫురణకు వస్తుందో వాళ్ళు మాత్రమే స్పీడ్గా చేయగలుగుతారు. ఇక్కడ నేను కొన్ని టెక్నిక్స్ కూడా చెప్పడం జరుగుతుంది. వీటన్నిటిని ఫాలో అయితే మంచి స్కోరు చాలా సులభంగా చేయవచ్చు. ఇది ఈ ప్రశ్న పత్రానికే కాదు, మీకు ఎక్కడైనా ఉపయోగపడవచ్చు. ఓకే, సరే, ఫస్ట్ మనం ఈ క్వశ్చన్ పేపర్ నందు ఈ క్వశ్చన్లో సగటుకు అందరికీ తెలిసిన ఫార్ములా ఏది అంటే రాశుల మొత్తము బై రాశుల సంఖ్య. సగటు is equals to average is equals to sum of the objectives by number of objectives. రాశుల మొత్తము బై రాశుల సంఖ్య, రాశుల మొత్తము బై రాశుల సంఖ్య. ఇది మెయిన్గా నేర్చుకోవాల్సింది. ఈ ఫార్ములా తెలిస్తే ఈ క్వశ్చన్ ఆల్మోస్ట్ చేయవచ్చు. ఇది ఒక్కటే కాదు ఇక్కడ కావాల్సిన విషయం. ఈ ఫార్ములా తెలిసి ఉండాలి, మీకు సరి సంఖ్యలంటే తెలిసి ఉండాలి, బేసి సంఖ్యలంటే తెలిసి ఉండాలి, పూర్ణాంకాలేవో తెలిసి ఉండాలి, అదేవిధంగా ప్రధాన సంఖ్యలంటే ఏవో తెలిసి ఉండాలి. ఇన్ని అంశాలు తెలిసి ఉంటే ఈ క్వశ్చన్ చాలా సులభంగా చేయించవచ్చు. ఇదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు, ఈజీగా నేర్చుకోవచ్చు. Even numbers, odd numbers, whole numbers, prime numbers. ఇక్కడ ప్రతి క్వశ్చన్లో కూడా మొదటి 10, మొదటి 10, మొదటి 10 అని ఉంది కాబట్టి మొదటి 10 సరి సంఖ్యలు రాసేసుకుందాం మనం. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18. ఎన్నైనా ఒకసారి కౌంట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇవి మొదటి 10 సరి సంఖ్యలు. బేసి సంఖ్యలు చూస్తే 1, 3, 5, 7. వీటి గ్యాప్లో వచ్చే నెంబర్స్ 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19. ఇవి 10 అయినా ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, పూర్ణాంకాలను మనం డబ్ల్యూతో చూపిస్తాం, indicates with W whole numbers. ఇవి starting with 0. These numbers are starts with 0, 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 up to 9 only, because here is the 0. Prime numbers. Prime numbers దగ్గర చాలామంది మ్యాథ్స్ కంటెంట్ నేర్చుకోవాలనుకున్నప్పుడు ఏ గ్రూప్ వాళ్ళైనా నేర్చుకుని ఉంటారు. ప్రైమ్ నెంబర్స్ వచ్చేసి ప్రధాన సంఖ్యలు ఏవి అంటే 2, వీటితో పోలిస్తే ఇది కొంచెం కాంప్లికేటెడ్. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29. ఇవన్నీ తెలిస్తే ఈ ఫార్ములాలో వాడేస్తే అయిపోతుంది. ఇక్కడ లక్కీగా మనకు రాశుల సంఖ్య రాశుల సంఖ్య, number of elements or number of objectives ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం 10 కాబట్టి 10తో భాగించడం చాలా ఈజీ. కాబట్టి అసలు మనం ఆన్సర్లో దశాంశ స్థానంలో దశాంశ బిందువుని ఒకట్ల స్థానం తర్వాత పెట్టేస్తే అయిపోతుంది. కాబట్టి భాగించడం అనేది ఇక్కడ పెద్ద సమస్య కాదు, ఎందుకంటే హారంలో 10 ఉంది కాబట్టి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఆన్సర్ 121/10 వచ్చింది అనుకోండి, ఈజీగా ఏం రాసేయచ్చు మనం? 12.1 రాయొచ్చు, 12.1 రాసేయచ్చు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ 68/10 వచ్చింది అనుకోండి, అప్పుడేం రాస్తాం మనం? 6.8గా రాస్తాం. అంటే చివరిలో ఉన్న దశాంశ బిందువు ఒక స్థానం జరిగి 6.8గా మారిపోతుంది. ఇది మనకు తెలిసిన విషయాలు. ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడానికి ఇన్ని విషయాలు తెలిసి ఉండాలి. వీటన్నిటిని కూడాలి, కూడి మనకు సరైన ఆన్సర్ని తీసుకురావాలి. అయితే వీటిలో అన్నింటికన్నా ఈజీగా ఉన్న ఆప్షన్స్ వైపు కూడా మనం చూసుకోవచ్చు. ఫస్ట్ నేను ఏం చేస్తున్నా అంటే మొదటి 10 బేసి సహజ సంఖ్యల సగటు మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్లో ఉంది. ఏమని ఉంది అంటే ఒక బేసి సంఖ్య, మొట్టమొదటి ఒక బేసి సంఖ్య తీసుకొని కూడితే ఒకటి వస్తుంది. రెండు వరుస బేసి సంఖ్యలు, బేసి సహజ సంఖ్యలు తీసుకొని కూడితే 4 that is equals to 2 square. మూడు మొదటి బేసి సంఖ్యలు తీసుకొని కూడితే ఇదంతా కలిపితే 9 వస్తుంది, 3 స్క్వేర్. మూడింటిని కూడారు. ఇప్పుడు నేను డైరెక్ట్గా రాస్తున్నా మొదటి 4 బేసి సంఖ్యలు, ఇది ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఎన్ని కూడాలి? మొదటి 10 బేసి సహజ సంఖ్యల సగటు కావాలి కాబట్టి 10 బేసి సహజ సంఖ్యలు 1 3 5, నాకు ఎన్ని ఉన్నాయో తెలియదు, మొత్తానికైతే ఎన్ని ఉన్నాయి? 10, 10 టర్మ్స్, 10 టర్మ్స్ కాబట్టి మొదటి 10 కాబట్టి 10 స్క్వేర్. ఇక్కడ 1 3 5 7 ఎన్ని నెంబర్స్? 4 నెంబర్స్. మొదటి 4 బేసి సహజ సంఖ్యల మొత్తం 4 స్క్వేర్. అదేవిధంగా 10 బేసి సహజ సంఖ్యల మొత్తం కాబట్టి 10 square that is equals to 100. 100 వచ్చేసింది, రాశుల మొత్తం వచ్చింది. రాశుల మొత్తం అంటే న్యూమరేటర్ వచ్చింది నాకు. నాకేమొచ్చింది ఇక్కడ? న్యూమరేటర్ వచ్చింది. కాబట్టి రాశుల సంఖ్య బై 10, 10 by 10 cancel చేసేస్తే 10 వస్తుంది. అంటే ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ సగటు చూస్తే ఎంత ఉంది మనకు? 10 ఉంది. అంటే ఇది సరైనది. దీనిలో సరైనవి చాలా ఉండొచ్చు, చూద్దాం నెక్స్ట్. ఇది సరైనది కాబట్టి నెక్స్ట్ నేను దేనికి వెళ్తున్నా? ఇది ఓకే, సరైన ఆన్సర్. ఇంకా వేరే కూడా సరైనట్టు ఉండొచ్చు. The mean of the first 10 even natural numbers. Even natural numbers మనం కనుక్కున్నది odd natural numbers. Even natural నెంబర్స్కి ఆడ్ న్యాచురల్ నెంబర్స్ని జస్ట్ ఇక్కడ కంపేర్ చేద్దాం. సరి సంఖ్యలు బేసి సంఖ్యలు ఉన్నాయి కదా, ఈ బేసి సంఖ్యలు 1 3 5 7, ఇది 2 4 6 8 డాష్ డాష్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఒకటి ఎక్కువ ఉన్నాయి. ఈ ఒకట్లు ఎన్నిసార్లు ఎక్కువ ఉన్నాయి? 10 సార్లు, అంటే ఒక 10 ఎక్కువ అవుతుంది. అంటే ఇది ఎంత వచ్చింది మనకు? 100 వచ్చింది. కాబట్టి ఈవెన్ నెంబర్స్, ఈ సరి సంఖ్యలన్నింటినీ కూడితే మళ్ళీ కూడాల్సిన అవసరం లేదు, జస్ట్ లాజికల్గా ఆలోచిస్తే అయిపోతుంది. ఒక 10 ఎక్కువ అంటే 100 ఉంది, 100 ఉంది, 110 by 10, 0 0 get cancel, 11. ఇక్కడ మనకు చూస్తే 10.5, ఇది wrong, it is a wrong answer. మనం ఒకసారి ఆప్షన్స్ చూసేస్తే సి ఉండరాదు, ఏబిడి సరైనది. ఓకే, ఏబిడి సి లేదు కాబట్టి ఇది సి ఉంది, రాంగ్ ఆన్సర్. ఇక్కడ సి ఉంది, రాంగ్ ఆన్సర్. ఇక్కడ సి ఉంది, wrong answer. We got right answer. నాకు 4 ఆప్షన్స్లో నాలుగింటి గురించి పూర్తి అవగాహన లేకున్నా నాకు తెలిసిన విషయాల్లో మొదటిది ఇదే ఎందుకు సెలెక్ట్ చేశానంటే బేసి సంఖ్యల గురించి మనకు టెక్స్ట్ బుక్లో ఈ అమరిక ఉంది, అరేంజ్మెంట్ ఉంది. ప్లేయింగ్ విత్ నెంబర్స్ అనే ఒక చాప్టర్లో ఇవన్నీ కూడా మనకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇది తెలుసు కాబట్టి నేను ఆప్షన్స్లో ఫస్ట్ బేసి సంఖ్యలు ఎన్నుకున్నాను. ఆ తర్వాత వెంటనే సరి సంఖ్యలను చూశాను. సరి సంఖ్యలు అనేది బేసి సంఖ్యల కన్నా ఒకటి ఎక్కువ ఉంటుంది. ఎన్ని నెంబర్స్ అంటే 10 నెంబర్స్ కాబట్టి ఇవి బేసి సంఖ్యలతో 100 వస్తే సరి సంఖ్యలతో 110 వస్తుంది. క్యాన్సిల్ చేసేస్తే 11 వచ్చేస్తుంది. ఈ 11 అనేది ఉండాలి, కానీ ఇక్కడ మాత్రం 10.5 ఉంది. అంటే సి అనేది సరైనది కాదు. కాబట్టి సి లేకుండా ఉంటే రైట్ ఆన్సర్. సి దీంట్లో ఉంది, ఇది రాంగ్ ఆన్సర్. సి దీంట్లో ఉంది, రాంగ్ ఆన్సర్. సి దీంట్లో ఉంది, ఇది రాంగ్ ఆన్సర్. అంటే ఇది వచ్చేసింది. సరే, మనకి ఈ విధంగా ఆన్సర్ తొందరగా ఫైండ్ అవుట్ కావచ్చు, కొన్నిసార్లు లేట్ కూడా కావచ్చు. నెక్స్ట్ మనం మొదటి 10 పూర్ణాంకాల సగటు. మనకు టెక్స్ట్ బుక్లో మొదటి సహజ సంఖ్యల 10 సహజ సంఖ్యల సగటు డైరెక్ట్ నోటెడ్ చేసుకోవాలి. ఇవి 10 1 to 10 సహజ సంఖ్యల సగటు 55/10 అంటే 5.5. అదేవిధంగా మొదటి 100 సహజ సంఖ్యల సగటు ఇదంతా కలిపితే ఎంత అవుతుందంటే 5050/100 అంటే 50.5. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి. మొదటి 10 సహజ సంఖ్యల సగటు, మొదటి 100 సహజ సంఖ్యల సగటు, ఇవి రెండు ఇంపార్టెంట్. కానీ క్వశ్చన్ చూస్తే ఇక్కడ మొదటి 10 పూర్ణాంకాల సగటు, 10 పూర్ణాంకాలు అంటే 0తో స్టార్ట్ అవుతుంది, 9 వరకు ఎండ్ అవుతుంది. ఇది అంతా కలిపితే మనకు 55 అని తెలుసు. అంటే ఇక్కడ ఒక 10 లేదు, 0 ఉంది, 0 is negligible. ఇది యాడ్ అయినా యాడ్ కాకుండా ఏం కాదు. కాబట్టి 1 to 9 అంటే ఒక 10 తగ్గాలి, అంటే ఎంత? 45. 45/10 that is equals to 4.5. So it is also right answer. మనం ఆల్రెడీ అనుకున్నాం అక్కడ ఉన్న బి కూడా రైట్ ఆన్సరే అని. కాబట్టి ఈ విధంగా ప్రూవ్ చేయొచ్చు. నెక్స్ట్ మొదటి 10 ప్రధాన సహజ సంఖ్యల సగటు 12.9. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రధాన సంఖ్యలు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని యాడ్ చేస్తే, మీరు అన్నీ యాడ్ చేసి చూసుకుంటే ఆటోమేటిక్గా ఎంత వస్తుందంటే 129 వస్తుంది. రాశుల సంఖ్య ఎంత? 10. క్యాన్సిల్ చేస్తే 12.9. సో ఫైనల్గా మనం చాలా ఈజీగా ఆప్షన్స్ నుంచి దీంట్లో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అని గుర్తించడం జరిగింది. ఒక్క సి మాత్రమే తప్పుగా ఉంది. మొదటి 10 సరి సహజ సంఖ్యల సగటు 10.5 అని ఇవ్వబడింది. యాక్చువల్గా అది 11. ఇక్కడ 10.5 ఇవ్వడం వల్ల అది wrong answer. Remaining 3 what are they? A, B and D. Only the right statements. ఇవి మాత్రమే రైట్ స్టేట్మెంట్స్. ఈ విధంగా మనం చాలా క్లియర్గా అర్థం చేసుకొని చేస్తే చాలా సింపుల్గా లాజికల్ థింకింగ్తో ఏ ప్రాబ్లం అయినా సులువుగా చేయవచ్చు. చాలా విషయాలు తెలుసుకున్నాం దీంట్లో. మనకు కావాల్సింది రెండే రెండు కాన్సెప్ట్లతో చెప్పేసినాం సింపుల్గా. బేసి సంఖ్యలు, సరి సంఖ్యలు, వాటి మధ్య రిలేషన్, ఇది తెలిస్తే చాలు. Okay, thank you.